మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వేచ్ఛ గ్రామంగా గ్రామములోని భాగముగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధముపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడిపొడి చెత్త తొలగిస్తామని ప్రజల సౌకర్యార్థం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంకి అందరూ ఇక్కడ విచ్చేసిన మన గౌరవ ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ప్రజాప్రతినిధులకు, అంగన్వాడీ టీచర్స్కు, ఆశా వర్కర్లకు, అదేవిధంగా ఐకేపీ సిబ్బంది, ఇతరులు, గ్రామ పంచాయత్ పెద్దలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ ఒక చెట్లు నాటే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇది
చెత్త వద్దు, పరిశుభ్రతే ముద్దు.
పరిశుభ్రతే ముందు.
పరిసరాలు శుభ్రపరచు,
పరిసరాలు శుభ్రపరచు,
ఆరోగ్యాన్ని మెరుగుపరచు.
ఆరోగ్యాన్ని.
ఊరంతా వనం, ఆరోగ్యంగా మనం. చెట్లను పెంచు, ఆక్సిజన్.
నేడు స్వేచ్ఛదనం పచ్చదనం ర్యాలీగా ప్రారంభించి, మండలంలో ర్యాలీగా ప్రారంభించి డైలీ యాక్టివిటీస్ను ప్రభుత్వం నిర్ణయించింది. అయితే డైలీ భాగంగా మనమందరము స్వేచ్ఛదనం పచ్చదనం పాటిస్తూ రోడ్ల పక్క పొంటి చెట్లు నాటడం కానివ్వండి, రోడ్లను పరిశుభ్రంగా ఉంచడం కానివ్వండి, త్రాగునీటిని పరిశుభ్రంగా ఉంచడం కానివ్వండి, వేరే వేరే జబ్బు ఉన్న కుక్కలను కానీ అటువంటి కుక్కలను కానీ వేరే వేయడం కానీ ఈ భాగంగా దీన్ని మనం ఈరోజు మొదలుపెట్టినాము. అయితే దీంట్లో మొదట్లో మనం ప్రతిజ్ఞను ప్రారంభించి ఈ ర్యాలీని చెట్టు పెట్టేదా మార్కెట్ కమిటీ వరకు ర్యాలీగా నిర్వహిస్తామని చెప్తున్నాం.
ఈరోజు ముప్కాల్ మండల కార్యాలయం ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు మరియు ఇతర తహసీల్దార్ గారు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులు మరియు మహిళా సంఘాలు, యువజన సంఘాలు అందరూ కలిసికట్టుగా ముప్కాల్ మండలంలో మనము స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మనము అమలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ముప్కాల్ మండలం అంతా కూడా స్వచ్ఛదనం పచ్చదనం రెండు కూడా విజయవంతంగా తీసుకురావడం జరుగుతుంది. పాఠశాలలు శుభ్రం చేయడం, తర్వాత అంగన్వాడీ కేంద్రాలు, తర్వాత అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్ అన్నీ కూడా మనము శుభ్రం చేయడం జరుగుతుంది. అదే కాకుండా వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించడం జరుగుతుంది. ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనము చేపట్టబోయే ర్యాలీలో అందరికీ కూడా స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని మనము అందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతుంది.
అత్యధిక సంఖ్యలో ఇంకా మనము చెట్లను నాటి పచ్చదనాన్ని తీసుకురావడం, అదేవిధంగా మంచినీరు, తర్వాత మన పరిసర ప్రాంతాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడం మరియు అన్ని రకాలుగా స్వచ్ఛదనాన్ని మనము తీసుకురావడం, మన ముప్కాల్ మండలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ భాగస్థులై విజయవంతంగా దీన్ని పూర్తి చేయాలని అందరి సహకారాన్ని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.